Repe శ్రావణ somavaram. రేపు శ్రావణ somavaram రోజున ఒక్క గ్లాసు palatho ela చేయండి. రాత్రికి రాత్రే మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. రేపు somavaram రోజున కేవలం ఈ యొక్క గ్లాసు palatho ela cheste మీ యొక్క దరిద్రం పూర్తిగా కూడా తొలగిపోతుంది. మీ యొక్క కష్ట. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీ చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కనుక రేపు somavaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. somavaram అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజున చేసే పరిహారాలు మన కష్టాలను తొలగిస్తూ ఉంటాయి. somavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు. somavaram అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. somavaram అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. somavaram రోజున మనం ఏ పరిహారం చేసినా తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు పెద్దలు. అలానే somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. somavaram రోజున పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల మన కష్టాలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే somavaram అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమని మనందరికీ తెలిసినదే. మరి somavaram రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే గనక ఇక మన యొక్క దరిద్రం తొలగిపోయినట్లే, మన కష్టాలు సమస్యలు 100% కూడా తొలగిపోయినట్టే. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అభిషేకం చేసిన వారికి స్వామివారు అడిగిన వరాలను ఇస్తారు. అలానే కేవలం బిల్వదళం అభిషేకం చేస్తే చాలు మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనము ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నా ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క somavaram రోజున మర్చిపోకుండా పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి palatho ఈ పరిహారం చేయండి. ఇక పాలు అంటే శివుడికి చాలా ఇష్టం. పాలు అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమని చెప్పుకోవచ్చు. ఈ రోజున palatho చేసే ఈ యొక్క అభిషేకం కావచ్చు, ఈ పరిహారం కావచ్చు, మన కష్టాలను మన సమస్యలను తొలగిస్తాయి. మనం జీవితంలో డబ్బు సంపాదించాలి అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సరే సాధించగలం, సంపాదించగలం. ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా ఆరోగ్యంగా ఉంటేనే తప్ప మనం ఏ పని చేయలేము. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ఆరోగ్యంగా ఉంటేనే ఏది చేసినా మనకు మేలు జరుగుతుంది. అలానే ఏదైనా చేయగలం అనేటటువంటి కాన్ఫిడెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యంగా ఉంటే మన కష్టాలు అనేవి ఉండవు, ఎందుకంటే మనం సంపాదించగలుగుతాము. ఆరోగ్యం అనేది ఒక ఐశ్వర్యంతో సమానం కూడా. అంటే కేవలం డబ్బు ఉండి ఆరోగ్యం లేకపోయినా అది వ్యర్థమనే చెప్పుకోవచ్చు. అదే మనకి అంటే అవసరం ఎంత అయితే ఉంటుందో అంతవరకు డబ్బు ఉండి ఆరోగ్యంగా ఉంటే ఇక అంతకు మించిన అదృష్టం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ somavaram రోజున కేవలం ఒక్క గ్లాసు palatho ఈ పరిహారం చేస్తే ఇక మన సమస్యలు తొలగిపోయినట్టే. ఈ యొక్క పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. రాత్రికి రాత్రి మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. ఖచ్చితంగా మనకు ఒక్కసారి దరిద్రం అనేది తొలగిపోతే సంపాదించడానికి మార్గాలు వాటంతటా అవే వస్తూ ఉంటాయి. మన యొక్క దరిద్రాలు తొలగిపోయి సంపాదించడానికి మార్గాలు అనేవి ఖచ్చితంగా కూడా వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేస్తే అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకీ రేపు సోమవారం రోజున palatho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా మన ఇంట్లో నెగిటివ్ శక్తి ఉందా, అలానే పాజిటివ్ శక్తి ఉందా మనం palatho కూడా తెలుసుకోవచ్చు శాస్త్రీయంగా. అదెలా అంటే గడప అనేది లక్ష్మీదేవితో సమానం. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది గడప నుండే వస్తుంది. అంటే గడప నుండే మన ఇంట్లోకి మంచి చెడు ఏది రావాలి అన్నా వస్తుంది. కాబట్టి గడప అనేది మనకు లక్ష్మీదేవితో సమానం. అలాంటి గడప అనేది మనం కాళ్ళతో అస్సలు తొక్కకూడదు. అలాంటి గడప దగ్గర ఈ యొక్క నియమాలు చేయటం వల్ల, అంటే గడప దగ్గర palatho ఇలా చేస్తే గనక ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. గడప దగ్గర మరి ఎలాంటి పరిహారం చేయాలి, గడప దగ్గర palatho ఎలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఉందో లేదో ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాసులో పాలను తీసుకోవాలి. అందులో కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. పచ్చకర్పూరాన్ని వేసిన పాలను గడప పైన మధ్య భాగంలో పోయండి. ఆ పాలు అనేవి ఇంటి లోపలికి వస్తే గనక మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. అదే ఆ పాలు అనేవి ఇంటి లోపలికి రాకుండా బయట వైపున వెళ్ళిపోయాయి అనుకోండి, మనకు పాజిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం.
ఆపోజిట్ డైరెక్షన్లో అసలు వెళ్ళకూడదు. ఇలా మనం palatho కూడా మన ఇంట్లో నెగిటివ్ శక్తి ఉందో లేదో తెలుసుకోవచ్చు. ఇక మనకు ఈ యొక్క శ్రావణ somavaram రోజున palatho ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క శ్రావణ somavaram రోజున palatho ఇలా చేయాలి. దానితో పాటు ఈ యొక్క శ్రావణ somavaram రోజున ఒక గ్లాసు పాలను తీసుకోండి. ముఖ్యంగా ఆవు palatho పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. ఆవు palatho పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే మన కష్టాలు అనేవి 100% తొలగిపోతాయి. ఆవు palatho అభిషేకించటం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. స్వామివారి యొక్క అనుగ్రహంతో కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున స్వామివారి అనుగ్రహం కోసం ఒక ఆవు పాలు, చిన్న గ్లాసులో ఆవు పాలను తీసుకోండి. ఆవు palatho స్వామివారిని అభిషేకించండి. బిల్వ దళాన్ని సమర్పించండి. ఉంటే మీ దగ్గర శంకు పుష్పాన్ని కూడా సమర్పించండి. శంకు పుష్పం కానీ బిల్వ దళం కానీ సమర్పించి ఆ తరువాత స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల 100% కూడా మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే మీ చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. సమస్త పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. అంటే palatho అభిషేకం చేయండి. దానితో పాటు ఒక గాజు గ్లాసులో కాచి చల్లార్చిన పాలు, అందులో కొంచెం పంచదారను తీసుకోండి. రాత్రి సమయంలో ఇలా చేయండి. దానిని పరమేశ్వరుని ముందు పెట్టి 11 సార్లు ఓం నమః శివాయ అని లేదా 21 సార్లు ఓం నమః శివాయ అని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకోండి. ఆ తరువాత ఆ పాల గ్లాసుని తీసుకొని మీరు త్రాగండి. ఇలా ఈరోజు అంటే somavaram రోజున రాత్రి చేయటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. somavaram అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది కూడా. ఈ రోజున చేసే పరిహారాలు 100% కూడా మన కష్టాలను, మన సమస్యలను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున చేసే ఈ యొక్క పరిహారాలు మన యొక్క దరిద్రాలను తొలగిస్తాయి. ఇక ఈరోజు రాత్రి లోపు ఈ పరిహారాన్ని చేయండి. రాత్రి సమయంలోనే మంచి ఫలితం అయితే వస్తుంది కాబట్టి రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ somavaram రోజున palatho ఏ పరిహారం చేయటం వల్ల దరిద్రం తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యంతో ధనవంతులుగా మారుతారో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.